హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా గుడివాడ టౌన్ నుంచి RIZWAN గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా గుడివాడ టౌన్ నుంచి RIZWAN గారు అయితే మనకి ఈ వీడియోని పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కోడి డేగ అని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు కోడి డేగగా చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యం పుంజుగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడుగా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీగా చెప్తున్నారు. ఇంకా బరువు వచ్చి మూడున్నర కేజీ చెప్తున్నారు ఫ్రెండ్స్. త్రీ పాయింట్ ఫైవ్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. వయసు వచ్చి పదిహేను నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. ఫిఫ్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క ధర, ఈ కోడి డేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. ఫైవ్ థౌజండ్ రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు, ఐదు వేల రూపాయలండి. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్కి పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ గుడివాడ టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, Krishna జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వచ్చి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే లైవ్లో అంటే మనం పెట్టే ధరకి లైవ్లో చూసుకుంటే మనకి కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే ఈ వర్షాకాలంలో కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అని చెప్తున్నారండి. కాబట్టి మనం ఒకవేళ పుంజు నచ్చి లైవ్లో చూసుకొని పుంజు నచ్చి మనం కొనుక్కుంటే కనుక మనతో పాటు సేఫ్టీగా ఆ పుంజు కూడా ఇంటికి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి ఆ పుంజును తీసి తీసి కొనుక్కోవడానికి, ఆ పుంజును చూసి కొనుక్కోవడానికి మాత్రమే మీరు ప్రయత్నించండి. నేనైతే RIZWAN గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజును తీసుకోండి ఫ్రెండ్స్. మీ కోళ్ళు ఏమైనా అమ్మాలి అనుకుంటే అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి వీడియోస్ తీయాలంటే అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. కాబట్టి దయచేసి మీరు మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి, మంచి మంచి ఫొటోస్ తీయండి. వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.